హాయ్ ఫ్రెండ్స్, మీ TELUGU BADI ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో టాక్సీవే మీద ఒక బాలుడు అటు ఇటు తిరుగుతూ అనుమానాస్పదంగా కనిపించాడు. అప్రమత్తమై అతన్ని పట్టుకుని ప్రశ్నించిన సిఐఎస్ఎఫ్ సిబ్బందికి అతడు ఆశ్చర్యపోయే ఒక నిజం చెప్పాడు. తాను ఆఫ్ఘనిస్తాన్ నుండి ల్యాండింగ్ గేర్ బాక్స్ వద్ద విమానం బయట దాక్కుని ప్రయాణించానని చెప్పాడు. అయితే సరదా కోసమే ఇలా చేశానని వెల్లడించాడు. పదమూడేళ్ల ఆ బాలుడు ఇంకా చెబుతూ తాను వెళ్లాలనుకున్నది ఇరాన్ దేశానికని, పొరపాటున ఇండియా విమానం ఎక్కానని తెలిపాడు. కాబూల్ విమానాశ్రయంలోకి దొంగచాటుగా చొరబడ్డానని, ఏదో విధంగా విమానం వెనక భాగంలో సెంట్రల్ ల్యాండింగ్ కంపార్ట్మెంట్కు చేరుకున్నానని ఆ బాలుడు దర్యాప్తు అధికారులకు వెల్లడించాడు. ప్రశ్నింపుల తర్వాత ఆ అధికారులు విమానంలోని కిరీటంలో స్పీకర్ను కనుగొని భద్రతాపరమైన తనిఖీలు చేశారు. విమానం సురక్షితమని ధృవీకరించారు. అయితే అధికారులు మాత్రం ఇది అత్యంత ప్రమాదకరమైన చర్యగా అభివర్ణించారు. ఇలాంటి ప్రయాణాల్లో డెబ్బై ఏడు శాతం మరణాలు జరుగుతాయని, చీకటి, ఆక్సిజన్ లేకపోవడం, చలి వంటి ప్రమాదాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. కానీ ఈ ప్రయాణం చిన్నది కావడం, హైడ్రాలిక్ లైన్ల నుండి వచ్చే వేడి వంటివి అతనికి సహకరించి క్షేమంగా ప్రయాణించేలా చేశాయి. ప్రయాణ సమయం కూడా కేవలం రెండు గంటల లోపే కాబట్టి విమానం బయట ప్రమాదకరంగా ప్రయాణించినా ఏమీ కాలేదని అధికారులు తెలిపారు. ఆ బాలుడిని ప్రశ్నించి తర్వాత మళ్ళీ అదే విమానంలో ఆఫ్ఘనిస్తాన్కు పంపించి వేశారు. దర్యాప్తు తర్వాత అధికారులు విమానం సురక్షితంగా ఉందని ప్రకటించారు. ఎటువంటి డ్యామేజ్ జరగలేదని నిర్ధారించారు. ఆ బాలుడి పేరు, పూర్తి వివరాలు మాత్రం బహిర్గతం చేయలేదు. ఈ సంఘటనపై ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం ఇంకా అధికారికంగా స్పందించలేదు. దర్యాప్తు చేస్తున్నట్లు మాత్రం తాలిబాన్ ప్రభుత్వ బోర్డర్ పోలీస్ విభాగ ప్రతినిధి అబ్దుల్లా తెలిపారు. విమానాశ్రయంలోని రన్వేను ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తారు. ఇది ప్రత్యేక భద్రతా కవచంలో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులే కాదు వేరెవరూ రన్వే వద్దకు వెళ్ళలేరు. ఒకవేళ ఎవరైనా అధికారి అనుకోకుండా రన్వే వద్దకు వస్తే అన్ని విమానాలను నిలిపివేసి తనిఖీలు నిర్వహిస్తారు. విమానాశ్రయాన్ని తమ నియంత్రణలోకి తీసుకుంటారు అని అబ్దుల్లా ఫారూఖీ చెప్పారు. బాలుడి చొరబాటు ఘటనతో కాబూల్ విమానాశ్రయం భద్రతా చర్యలపై సందేహాలు తలెత్తాయి. అయితే విమానాశ్రయంలో భద్రతా సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. ఎవరినీ అక్రమంగా ప్రయాణించడానికి అనుమతించరు అని తాలిబాన్ ప్రభుత్వ అబ్దుల్లా ఫారూఖీ చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.